ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్లోని నంద్యాలలో ఉన్నాం. మనతో పాటుగా ఎక్స్ మినిస్టర్ ఏరాసు ప్రతాప్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన ఒక కొత్త రకమైనటువంటి, మనం గతంలో ఏదైతే చెట్లు పెడతాం అంటే లైక్ మామిడి చెట్టు అనుకోండి ఎగ్జాంపుల్, నా బ్యాక్గ్రౌండ్లో కూడా ఒక మామిడి చెట్టు కనబడుతుంది. ఈ చెట్టు కొంత రోజుల తర్వాత దాని పంట దిగుబడి అనేది తగ్గుతుంది. అయితే ఆ తగ్గినటువంటి చెట్టును కంప్లీట్గా కొందరు రైతులు ఏం చేస్తారు, దాన్ని తొలగించే ప్రయత్నం చేస్తారు. దాన్ని తీసేయడము, దాన్ని కంప్లీట్గా కూడా తీసేసి దాన్ని మళ్ళీ కొత్త పంట వేయడమా లేదా కొత్త చెట్టు పెట్టడమా చేస్తూ ఉంటారు. కానీ సార్ మాత్రం ఒక డిఫరెంట్ స్ట్రాటజీని రైతులలో తీసుకుపోవాలి అనుకుంటా ఉన్నారు. ఏ స్ట్రాటజీని తీసుకురావాలనుకుంటున్నారు ఏంటి అనేది సార్తో మాట్లాడారు. Hi sir.
Hi.
Sir, అది కంప్లీట్గా కూడా ఇప్పుడు ఈ మన బ్యాక్గ్రౌండ్లో కనపడుతున్నటువంటి ఈ చెట్టును ఏం చేయమనుకుంటున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు దీన్ని?
యాక్చువల్గా సమ్ I don't know, ఇక్కడ ఈడ కొంత ప్లాంట్ కాయలు రావటం లేదు. ప్లస్ ఇన్ఫీరియారిటీ కాయలు వస్తాయి, చిన్నగా వస్తుంది. ఇప్పుడు అక్కడ కూడా మనం వచ్చినప్పుడు చూసినాం, అది కూడా చేయాలి, అది కూడా బాగాలేదు. ఏం చేస్తాం ఏం చేస్తాం అన్నప్పుడు ఇక్కడ మాత్రం ఉన్న చెట్లు తీసేసి కొత్త చెట్లు పెట్టేసుకున్నా. నాకు చెట్ల కోసం తీసా నా దాంట్లో. ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ చెట్లను చూసిన తర్వాత మా నాగరాజ్ గారు కూడా మా ఇతరు వారు వచ్చేసి చెప్పాడు, ట్రీ టాపింగ్ చేద్దాం సార్ అనేసి. ట్రీ టాపింగ్ చేయటం వల్ల అడ్వాంటేజ్ ఏమంటే ఏజ్ అయిపోయినది, ఇన్ఫీరియారిటీ కాయలు వచ్చేటువంటి చిన్న కాయలు వచ్చేటువంటి చెట్లు ఇటువన్నీ తీసేసి, అప్పుడు ఎందుకంటే మనం 30 ఏళ్ళ కిందట మనకు వెరైటీస్ తెలియవు కనుక బెనిషాన్ అంటే బెనిషాన్ వేస్తున్నాం. ఇప్పుడు దాని చాలా వెరైటీస్ వచ్చాయి, ఎగ్జాటిక్ వెరైటీస్ వచ్చాయి. తర్వాత కాయలు డిమాండ్ మారిపోయింది. కేసరి అంటే ఎవరికి తెలిసేది కాదు, దసరా అంటే ఎవరికి తెలిసేటోళ్ళు కాదు. తర్వాత ఈరోజు ఈ కొత్త వెరైటీస్ వచ్చిన తర్వాత దాని డిమాండ్ పెరిగింది. సో ఇప్పుడు అవి నేను చెట్టు తీసుకొచ్చి వేయాలంటే నాకు 7 years 8 years పడుతుంది. దీన్ని ట్రీ టాపింగ్ చేసిన తర్వాత వచ్చిన దానిలో నేను అంటు కట్టుకుంటే నాకు 2 years లోపల వచ్చింది క్రాప్, 2 years లోపల వచ్చేస్తుంది క్రాప్. అండ్ ఇది కొత్తగా రీజనరేట్ అయినటువంటి దీంట్లో వస్తుంది, కొత్త ఎట్లా పెడితే అట్లా. సో ఇప్పుడు 30 years రోజు తగ్గిపోతూ వస్తుంది అనుకోండి, లైఫ్ స్పాన్ తగ్గిపోతుంది, but it will go up, మళ్ళీ కొత్తగా ఇది అవుతుంది. నేను ఇప్పుడు దీనిలకు నేను కేసరి, దసేరి, తర్వాత చౌసా, కొత్తపల్లి కొబ్బరి, తర్వాత వీలైతే నా Miyazaki, red ivory అవి కూడా కట్టాలండి. యాక్చువల్లీ బంగ్లాదేశ్ ప్రాబ్లం ఉండటం వలన నాకు రాలేదు, లేకపోతే ఇవాళ కట్టిండాల్సింది. అక్కడి నుంచి నాకు సయాన్ రాలేదు.
అంటే అప్ టు ఎన్ని మొక్కల వరకు కట్టుకోవచ్చు సార్?
మా ఉత్తరప్రదేశ్లో ఒక ముస్లిం జెంటిల్మెన్ ఉన్నాడు, ఆయన 370 అంట్లు కట్టాడు ఒక చెట్టు. అది 50 ఏళ్ళ చెట్టు, అది 100 years old plant. 360, you can యూట్యూబ్లో చూడు, 360 కట్టి అమితాబ్ బచ్చన్, తర్వాత తండోల్కర్, వీళ్ళందరి పేర్ల మీద ఒక్కొక్క కాయకు ఒక్కొక్క చెట్టు కట్టాడు, ఒక్కొక్క పేరుతోటి.
ఒక్కొక్కరి పేరుతో ఒక్కొక్క చెట్టు.
భారతదేశంలోనే 570 రకాలు ఉన్నాయి.
Even if you go to Pakistan, అక్కడ ఒక 200 ఎకరాలు 200 రకాలు ఉన్నాయి. బంగ్లాదేశ్ 160 వెరైటీస్ ఉన్నాయి. సో దీంట్లో వెరైటీస్కి ఏం కొదవలేదు, డిఫరెంట్ డిఫరెంట్.
సో ఇట్లా కట్టడం వల్ల
ఈవెన్ రేపు I'm trying to get that chilli mango తెప్పియాలని చూస్తున్నా. చిల్లీ మ్యాంగో సేమ్ చిల్లీ మాదిరి వస్తుంది, లెంత్ సేమ్ చిల్లీ మాదిరి ఉంటుంది. అది కూడా గట్టి. ఇంకా కొన్ని ఉన్నాయి క్రీపర్ మాదిరి వచ్చాయి మ్యాంగోస్ ఉన్నాయి, క్రీపర్ మాదిరి ముందర పోతాయి.
సో దీని అంటే ఈ మెథడ్ వాడడం వల్ల కంప్లీట్గా ఏంటంటే మనకు టైం అనేది తక్కువ డ్యూరేషన్లో క్రాప్ అనేది ఎక్కువగా వస్తుంది.
చెట్టు మొత్తం కొట్టేసి కొత్త చెట్టు వేసేదానికంటే ఉన్న చెట్టు నుంచి కొత్త చెట్టు కట్టుకొని నీకు ఇష్టమైనటువంటి 2-3 చెట్లు కట్టుకొని వితిన్ 2 years లోపల you can get the crop.
Yes,
That's the biggest advantage. చాలామంది చెట్లు కొట్టేస్తుండ్రు. ఇంకోటి 60 ఏళ్ళు 70 ఏళ్ళు చెట్లు ఉన్నాయి, వాళ్ళు ఏం చేయక తోచక ఉండనీళ్ళే బా ఏదో ఉంటాయిలే అట్లనే అంటున్నారు, ఎంత వచ్చినా వచ్చినట్లే కదని.
వదిలేస్తూ ఉంటారు చాలా మంది.
కానీ రీజనరేట్ చేయొచ్చు వాటిని.
ఎస్, మీరు చెప్పినటువంటి ఆలోచన నిజంగా కూడా సూపర్ సార్. ఎందుకంటే రైతులకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. Thank you so much sir. Actually ఈ మెథడ్ వాడడం ద్వారా చాలా వరకు రైతులకు యూజ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే చెట్ల లైఫ్ స్పాన్ తగ్గిపోయిందని చెప్పేసి మనం చెట్లు తీసేస్తూ ఉంటాము. కొందరైతే కొన్నిసార్లు సందర్భాల్లో చెట్లు వదిలేస్తూ ఉంటారు. సో అలా కాకుండా దాన్ని కంప్లీట్గా కూడా ట్యాపరింగ్ చేయడం వల్ల ఈ యొక్క పైన కొమ్మల్ని తీసేసి వాటికి అంటు కట్టుకొని వాటిని మళ్ళీ మనకు ఎన్ని రకాల మామిళ్ళు దొరుకుతాయో అన్ని రకాల చెట్లు పెట్టేసుకుంటే దానికి తొందరగా క్రాప్ రావడంతో పాటుగా మంచి దిగుబడి కూడా వచ్చేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అందులో చూస్తుండండి సుమన్ టీవీ.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.